ఏం చేస్తున్నారు వదినా?
ఏం లేదు దేవి, దొండపాదు పెట్టినాం కదా, కాయలు బాగా కాసింది, కోద్దామని వచ్చిన, కోస్తున్నాను.
అవునా, మాకు కూడా ఇస్తారా లేదా దొండకాయలు?
ఆ ఇస్తాంలే, ఎందుకు ఇవ్వం, మేము ఒక్కరమే ఏం చేసుకుంటాం ఇవన్నీ.
కోయండి కోయండి, కూర వండుకుందాం అందరం కలిసి. చెట్టు బాగా కాసింది, తీగలన్నీ వచ్చినాయి, అన్నీ సరిచేయాలేమో.
బాగానే కాసింది. ఆ.
మీ చెట్టు బాగా కాసింది వదినా.
బాగా కాసింది. 2 రోజులు ముందే కోసేది ఉండే, అన్ని ముదిరిపోయినాయి దొండకాయలు.
చెట్టు ఇంత మంచిగా వచ్చింది, ఏం మందులు వేశారు దీనికి?
మందులు ఏం లేవు, నాటుదే చెట్టు.
ప్యూర్ ఆర్గానిక్కా?
అవును.
హౌస్ వైఫ్ లేడీస్కి ఏం చెప్తారు? ఇట్లానే చిన్న ప్లేస్లోనైనా మంచిగా దొండ చెట్లు వేసుకొని ఆర్గానిక్గా పండించుకొని తినమంటున్నారా?
అవును. ఇదిగోండి, ఇది సొరకాయ పాదు.
ఇదేంటొదినా?
ఇది బచ్చల కూర. ఇదిగోండి, దొండపాదు కీదలతో తీగలన్నీ కిందికి వారిని సరి చేస్తున్నాను. ఇలా సరి చేసుకుంటే చెట్టు పందిరి నిండా పాకేస్తుంది, బాగా కాస్తుంది. దొండకాయలు రోజుడిచి రోజు కోస్తే 1 కేజీ కాయలు వెళ్తాయండి చెట్టుకి. మేము కొయ్యక 3 డేస్ అయ్యింది. ఈరోజు కొంచెం ఎక్కువగా వెళ్ళినాయి. మీకు నచ్చితే మీరు కూడా ఇలా పాదు పెట్టుకొని చిన్నగా పందిరి వేసుకొని చెట్టు పాకించుకోండి. మేము ఎరువులు వేయకుండా పండించుకుంటున్నాము. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇదిగోండి, మా తోటలో చెట్టుకి దొండకాయలు వెళ్ళినాయి. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక చిన్న పాదు పెట్టుకొని ఎంచక్కా పెంచుకోండి. రోజు రోజు కోస్తే ఇన్ని దొండకాయలు వెళ్తాయి. వీడియోలో ఈ దొండకాయలతో మసాలా దొండకాయ కర్రీ చేసి చూపిస్తాను.